అది ఆగదులే, దాని పాటికి అది.
అటు నిలబడుకో పెద్దాయన, అటు నిలబడుకో. రా, నువ్వు నిలబడుకో చెప్తా, నువ్వు నిలబడుకో. ఇదో.
నా పేరు ఇందుకూరుపేట మండలం, మాది కొత్తూరు బిట్టు పంచాయతీకి సంబంధించిన కాపురస్తుడు. నేను మేనాటపాలెం అనే గ్రామానికి సంబంధించిన తమ్మిరెడ్డి మాధయ్య. నేను పంచాయతీ రోడ్డు ఆక్యుపై చేసిన తమ్మిరెడ్డి రత్నమ్మ, మణి, వాణి అనేవాళ్ళు ఇంటి నిర్మించుకునేటప్పుడు గేట్లు 4 అడుగులు పొడవు, వెడల్పు సగం సిమెంట్ రోడ్డుకి ఆక్యుపై చేశారు. ఆ రోడ్డు గేటు రోడ్లోకి ఉన్నందువల్ల పై భాగంలో ఉన్న నా ఇంటికి పోయేదానికి రాకపోకలకి ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆ గేటు రోడ్లోకి ఉన్నందువల్ల నా కారుకి డ్యామేజ్ జరిగింది. ఇదేంటి అని అడిగితే మేము తీయము, నీ దిక్కున్న చోట మేము చెప్పుకోమని చెప్తున్నారు. నేను ఈ విషయం మీద ఎంపీడీఓ గారికి, నాగేంద్ర బాబుకి కంప్లైంట్ ఇచ్చాను. సార్ కంప్లైంట్ తీసుకున్న 2 నెలలు అయింది. 2 నెలలు అయిన వారికి దాని వారికి ఇంతవరకు విచారించేటువంటి న్యాయం నాకు చేయట్లేదు. ఏంటి సార్ అని అంటుంటే చేస్తాను చూస్తానని చెప్పి కాలం పొడిగిచ్చేస్తున్నారు. ఏం సార్ అంటుంటే అదే పంచాయతీకి సంబంధించిన ఎంపీడీఓ దగ్గరనే ఆ ఇంటికి సంబంధించిన ఆ గేటు పెట్టిన అబ్బాయి అక్కడే జాబ్ హోల్డర్లుగా పనిచేస్తున్నందువల్లే సార్ వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు.
ఏం జాబ్ చేస్తారు?
అతను ఈ పెద్ద కుళాయిలు, బోరు కుళాయిలు ఉంటాయి కదా, నీటి బోరు కుళాయిలు, పెద్ద కుళాయిలు, వాటికి ఇన్ఛార్జిగా పనిచేస్తుంటాడు తమ్మిరెడ్డి మణికంఠ. వాళ్ళ అక్క వచ్చేసి పంచాయతీ సెక్రటరీగా వేరే ఊర్లో పనిచేస్తుంది, తమ్మిరెడ్డి వాణి.
ఎక్కడ పని చేస్తుంది?
సంఘం పంచాయతీలో పనిచేస్తుంది. దానివల్లే మన పని చేయకుండా పక్కన పెడతా ఉన్నారు.
ఓకే.